హాయ్. లైట్ పడ్డదా?
మీది దాంట్లో పూరిలే ఉన్నాయి.
పెట్టింది.
ఏం కాదు.
మళ్ళీ కట్ చేయి. Hi.
Hello hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. ఈరోజు లాగ్ ఏంటి అని అంటే మా అత్త గృహప్రవేశం అన్నమాట. హౌస్ వార్మింగ్ ఉంది. సో ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సే హాయ్, హాయ్ చెప్పు. Hello hi, hi friends, ఏం చేస్తున్నారు? తిన్నారా? ఎలా ఉన్నారు?
సొంతింటి కల చాలా మందికి ఉంటుందండి, కానీ అది నెరవేర్చుకోవడం చాలా కష్టం. అందులోనూ మన hyderabadలో సొంత ఇల్లు కట్టుకొని సెటిల్ అవ్వాలంటే అది సొంత ఇల్లు, ఒక పెళ్లి చేయడం ఎంత పెద్ద టాస్కో, సొంత ఇల్లు అది అందులోనూ ఫైనాన్షియల్గా అన్నీ సెట్ అయ్యి ఓన్ హౌస్ కట్టుకోవడం కూడా అంతే పెద్ద టాస్క్, అవునా కాదా? అది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక పెద్ద డ్రీము. అదే ఒకే ఒక కోరిక అంటూ ఉంటే అది మనం hyderabadలో సొంత ఇల్లుతో సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు, అవునా కాదా? సో ఆ కోరిక మా అత్తకైతే తీరిందన్నమాట, తినే తాను. సో వాళ్ళ అల్లుడు అండ్ వాళ్ళ కూతురుతోనైతే సత్యనారాయణ వ్రతం అయితే పూజ చేయిస్తున్నారు. మార్నింగే హోమము అంతా పూజలు అన్నీ అయిపోయాయి. మేము లేట్గా రావడం వల్ల, సో నా ఎంట్రీ లేట్గా ఉండడం వల్ల వీడియోస్ అయితే లేట్గా తీస్తున్నాను అంతే. ఇంకా this is our camera అన్నమాట. సో కెమెరాలో చిన్న చిన్న క్లిక్స్ అలా తీసుకుంటూ నేను మెమరబుల్గా ఉండడానికి యూట్యూబ్లో చే అప్లోడ్ చేయడానికి అలా అయితే వీడియోస్ తీసాను. ఇంకా వచ్చేసి వాళ్ళ అల్లుడు కూతురు అన్నమాట, మా తమ్ముడు మరదలు. సో వాళ్ళతోనే పూజ అయితే వాళ్ళ చేతుల మీదుగా సత్యనారాయణ పూజ అయితే జరుగుతుంది.
ఇదే వస్తున్నావు.
పూజ రోజు కాబట్టి నాన్ వెజ్ ఏం ఉండదు, అందులోనే శ్రావణ మాసం కాబట్టి. సో పప్పు చారు, వంకాయ, అలాగే త్రీ ఆఫ్ వెరైటీస్ కర్రీస్తోని, పాపడాలతోని, బగారా రైస్, వైట్ రైస్తో అయితే లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. మర్చిపోయాను, గులాబ్ జామ్ స్వీట్ కూడా ఉంది. ఫైనల్గా అయితే పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ that మేము లంచ్ అయిపోయాక ఇలా చిన్న చిన్నగా అయితే రీల్స్ అయి వీడియోస్ అయితే తీసానన్నమాట. సో తర్వాత పూజకు ముందు అందరూ అయితే ఇవన్నీ టెంకాయలు కొట్టినవి. సో వచ్చిన వాళ్ళు టెంకాయ తీసుకొని కొంతమంది వచ్చి టెంకాయ కొడతారు. అది సత్యనారాయణ ఉందన్నమాట. పూజ కంప్లీట్ అయిపోయాక లంచ్ అయిపోయాక ఇది ఈవినింగ్ టైము.
ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఈవినింగ్ సిక్స్ అవుతుంది.
సిక్స్ అవుతే మనము ఈరోజు పండుకున్నామా?
హోమం అయిపోయింది, సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయింది. ఇంకా ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవుతున్నాము.
తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం.
మళ్ళీ రేపు మార్నింగ్ ఈ లాగ్ కంటిన్యూ అవుతుంది. తర్వాత మా రిషిపేట ఛానల్ ఉంటుంది, రెడ్డి పిల్ల nine three nine two nine. ఈ ఛా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
బావా
ఉన్నదా చెట్టు ఉందా?
ఆగు. ఒక పొద్దు ఏమో అంట.
నాకు నేను
మీది ఉత్తి పూరీలు కదా కింది
అక్కి హాయ్ చెప్పు.
హాయ్. లైట్ పడ్డదా?
మీది దాంట్లో ఉత్తి పూరీలే ఉన్నాయి.
ఏం కాదు.
మరి కట్ హాయ్.
సో వీళ్ళందరూ నాకు మరిది వాళ్ళే అవుతారన్నమాట వరుసకి. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాము. పైన రూమ్ ఇంకా మొత్తం మేమే ఆక్యుపై చేసుకొని ఫుల్గా
మర్చిపోతుంది మా చెల్లె.
అగో చిన్న కారం అవుతుంది.
ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతూ ముచ్చట్లు పెడుతూ అయితే డిన్నర్ అయితే చేస్తున్నామండి.
ఈ భాష వాడతారా మీ ఇంట్లో?
గులాబ్ జాలు, పూరీలు స్వీట్తోని హాట్గా స్పైసీగా తింటూ ఫుల్గా ఎంజాయ్ చేసాము.
చీయం చీయం మా మదర్ టంగ్.
ఆల్మోస్ట్ మేము ముచ్చట్లు పెట్టుకుంటూ నైట్ టూ థర్టీ వరకు మెలకువ ఉండి అలా ఎంజాయ్
ఏ బీలే
పాలకూర పప్పు వేసుకుంటున్నామండి.
చేసాము. చాలా అంటే చాలా కబుర్లు చెప్పుకున్నాము ఆల్మోస్ట్ లెవెన్ మెంబర్స్ని.
చూడండి, ఫస్ట్ టేస్ట్ చేయండి.
ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మా మరదలు సో హెడ్ బాత్ చేసేసి తనే వ్రతం పైన పూజ పైన కూర్చుంది కాబట్టి, అలాగే ఆ ఇంటికి ఆడపడుచు కాబట్టి అండ్ ముత్తైదు కూడా. సో తనే పూజలో ఉన్న వస్తువులన్నీ చదివేస్తుంది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్కి హెయిర్ స్టైల్ అయితే వేసేసాను. ఇదంతా సెకండ్ డే లాగ్ అన్నమాట. సో సెకండ్ డే కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా మా మరదలకి ఇంకా హెయిర్ స్టైల్ కూడా మెస్సీలో one type of hair style వేసాను. తనకి హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం అంట. నాకు వన్ వీక్ ముందే నాకు హెయిర్ స్టైల్ కావాలని చెప్పింది. హెయిర్ స్టైల్ చేసాము, సింపుల్గా మేకప్ చేయకపోతే ఎలా. సో ఇది వచ్చేసి తన బిఫోరు, ఇంకా ఆఫ్టర్ లుక్ కూడా చూడండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ న్యాచురల్గా మేకప్ వేసాను. కొంతమంది స్కిన్కి మ్యాచ్ అవ్వకుండా వేస్తారు. అలా వేయడం వల్ల మన స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా వేస్తేనే ఆ మేకప్ లుక్ ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది. సో నేను మా మరదలకి వేసిన మేకప్ లుక్ ఎలా ఉందో మీరే చెప్పాలి మరి.
టుడే సెకండ్ డే. నిన్న ఫుల్గా అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఈరోజు సెకండ్ డే కాబట్టి ఈరోజు ఏంటి అంటే అసలైన దావత్ ఈరోజు ఉంటుంది. లాగ్ చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, వంటలు అయితే అవుతున్నాయండి కింద. సో మేము వచ్చేసి పై పోర్షన్లో ఉన్నాము, గ్రౌండ్ ఫ్లోర్లో వంటలు జరుగుతున్నాయి. ఫస్ట్ అలానే ఉండు. ఒక్కసారి హెయిర్ స్టైల్.
Thank you.
ఇంకొచ్చేసి సెకండ్ డే వచ్చేసి non veg chicken, mutton, bagara rice, చాలా స్పైసీగా సూపర్గా అయితే వంటలు అయితే చాలా బాగా చేశారనమాట. సో వంటల ఆర్డర్ వేరే పర్సన్తో చేయించారంట. నాకైతే చాలా బాగా టేస్ట్ నచ్చింది. ఇంకా మా దేవ్కి హెడ్ఏక్ అనేసరికి మా కన్నగాడు బాబోయ్ మామూలు ప్రేమ కాదు వాడు, అమ్ పప్ప కూచి అన్నమాట. తర్వాత night it's time for dance time అన్నమాట. చిల్ అవ్వాలి కదా. సో సేమ్ టు సేమ్ అన్నమాట మా మరదలి నాది ఎంగేజ్మెంట్ రింగ్స్. ఇంకా నైట్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ అంత మటన్ తిన్నప్పుడు నైట్ చిల్ అవ్వకపోతే ఎలా? సో అందరు చిల్ మూడ్లో ఉన్నారు. నాకు వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ మా అత్త శారీ పెట్టింది. Thank you so much my dear అత్తయ్య. అన్నీ చెప్తుంది, ఇంతకీ ఇల్లు చూయించట్లేదు అని అనుకోకండి. సో చూయిస్తాను. చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్లో ఇంత మంచి కన్స్ట్రక్షన్ చేయడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అండ్ నాకు ప్లానింగ్ చాలా చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా అండ్ చాలా క్లాసీగా కట్టించింది. సో కింద వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. తర్వాత ఫస్ట్, సెకండ్, ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి రేకులతో వేశారన్నమాట. సో మిగతా అంతా కన్స్ట్రక్షన్ సేమ్ యాజ్ it ఈస్గానే ఉంటుంది. కాకపోతే పైన థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి రేకులతో ఉంటుంది అంతే. ఇంకా ఎవ్రీ రూమ్లో అంటే సింగిల్ బెడ్రూమ్స్ అన్నీ, first ground floor single bedroom, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్, అలా అన్నీ సింగిల్ బెడ్రూమ్లే. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది ఆ బెడ్రూమ్లో, వెస్ట్రన్ వాష్రూమ్ అండ్ హాల్ బయట వచ్చేసి ఇండియన్ వాష్రూమ్ అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈస్ట్ సైడే ఫేసింగ్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కన్స్ట్రక్షన్ అయినా, అందులో అన్ని సెల్ఫ్స్ అయినా మా అత్త కట్టిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమని చెప్పొచ్చు అంటే సిటీలో హై హౌస్ ఓన్ హౌస్ ఉండడం అనేది అది పెద్ద డ్రీమ్. సో మా అత్తకి ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినందుకు మేమైతే హార్ట్ఫుల్గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. And congratulations once again my dear అత్తాస్ family. ఫైనల్గా అయితే ఇది అండి వీడియో. సో గృహప్రవేశం వీడియో టూ డేస్ది కలిపి వన్ డేలో అయితే ఫినిష్ చేసి లాగ్ చేశాను. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe my channel.